హాయ్ అండి, ఇది మీలో ఎంతమందికి తెలుసు? ఎంతమంది చూసారు? ఇది కోనసీమలో ఉండే వాళ్ళకి బాగా తెలుసండి. ఇది ongc grid అండి. ఇది antervedi దగ్గరలో ఉన్న ongc grid అండి. మార్నింగ్ అంతగా తెలీదు, కానీ నైట్ టైం మాత్రం ఇలా ఉందండి. ఇది చాలా దూరం నుంచి తీసిన వీడియో అండి. దీనిని చూడగానే కొంచెం భయం అయితే వేసింది. దీనిని చూడగానే కళ్ళల్లో మెదిలేది pasarlapudi లో నైంటీ ఫైవ్లో జరిగిన బ్లో అవుట్ అండి. దానివల్ల చాలామంది సఫర్ అయ్యారండి. ఇప్పటికీ ఎక్కడన్నా గ్యాస్ లీక్ అయితే konaseema ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెడుతూనే ఉంటాయండి. అక్కడ జరిగిన బ్లో అవుట్ నుండి తేరుకోవడానికి చాలా టైం పట్టిందండి. నేను నైటు దీనిని చూడడం ఫస్ట్ టైం అండి.